Warangal జిల్లా నర్సంపేట పట్టణంలోని శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప దేవాలయంలో నేడు Pamba Arattu వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. అయ్యప్ప ప్రత్యేక పూజారి శ్రీ వెంకటేశ్వర శర్మ ఘనంగా పూజలు నిర్వహించారు. ఉత్సవ విగ్రహాన్ని రథంపై చతురంగ బలాలతో కోలాట డప్పు వాయిద్యాలతో ఊరేగింపుగా మాదన్నపేట చెరువు కట్టకు చేరుకున్నారు. చెరువులో ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికపైన స్వామివారికి జలక్రీడలు అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని తిలకించేందుకు వందలాది మంది అయ్యప్ప భక్తులు హాజరు కాగా ఈ ప్రాంతమంతా అయ్యప్ప శరణఘోషతో మారుమ్రోగింది. కాగా ఈ కార్యక్రమంలో భక్తులకు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
పాలక వర్గం చాలా బ్రహ్మాండంగా కష్టపడి పనిచేసి ఇవాళ ఇంత గొప్పగా నిజంగా నేను ఊహించలేదు. చాలా గొప్ప ఆదరణ. నర్సంపేట ప్రాంతానికి ఆ దేవుడు పరిమితం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా భక్తులు ఇక్కడికి వచ్చారంటే నిజంగా నాకు ఒళ్ళు పులకరిస్తుంది, ఆశ్చర్యం వేస్తుంది. మీ అందరికీ కూడా మరొకసారి చేతులు జోడించి కృతజ్ఞతలు. ఇష్టంగా భావించేటువంటి మనస్తత్వం చిన్నప్పటి నుంచి ఉంది. ఇవాళ ఇరవై ఒక్క సంవత్సరంగా ఇరవై ఒక్క సంవత్సరాలు ఈసారికి మహాన్నదాతగా నాకు టెంపుల్ కమిటీ వారు అవకాశం కల్పించారు. నిజంగా నేను జన్మ చెరువు అభివృద్ధి పట్ల గొప్ప సంకల్పంతో ఆ అయ్యప్ప దీవెనలతో నా శక్తి మేరకు నేను కష్టపడి పనిచేశాను. గోదావరి పత్ర పవిత్ర జలాలతోటే స్వామివారికి జల క్రీడలు జరుపుతా అని చెప్పి నేను మన గురుస్వామి గారికి వెంకటేశ్వర శర్మ గారికి ఒకసారి చెప్తే ఆశ్చర్యపడ్డాడు. గోదావరి ఎక్కడుంది, మాదన్నపేట చెరువు ఎక్కడుందా అని మాట్లాడిన సందర్భం నుంచి మన పంబారట్టులో మనకు ప్రత్యేకం. అదేవిధంగా ఇవాళ మీ అందరి యొక్క ఆశీస్సులు, ముఖ్యంగా భగవంతుడి ఆశీస్సులు మీ అందరికీ కలగాలని, అదేవిధంగా ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలి, రెండు పంటలతో బ్రహ్మాండంగా విలసిల్లాలి, శాంతి వాతావరణంలో ఈ ప్రాంతం మరింత అభివృద్ధి పదవులో ముందుకు పోవాలని చెప్పి భగవంతుని ఆశ్రయిస్తూ నేను, నా కుటుంబ సభ్యులు, అదేవిధంగా మా ప్రాంత అభిమానులు, ప్రజలందరూ కూడా ఆ దేవుడి యొక్క ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి నేను మరొకసారి ఆరగించి భోజనం చేసి పోవాలి, ఎవరు కూడా ఖాళీగా పోవద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ అందరికీ నమస్కారం. రాబోయేటువంటి సారి ఇరవై ఐదవ Pamba Arattu కార్యక్రమం ఈ రాష్ట్రంలోనే అత్యంత వైభవోపేతమైన Pamba Arattu కార్యక్రమం అనేది నర్సంపేటలో జరగబోతున్నది.
కొట్టండి చెప్ప.
దా అదే ఒక గొప్ప చరిత్రలో నిలబడేటువంటి ఒక గొప్ప కార్యక్రమంగా ఈ ఇక్కడ చేయడానికి సంబంధించిన వసతుల పట్ల, ప్లాన్ పట్ల రెండు మూడు నెలల నుంచే ఎక్కువ సమయాన్ని ఇస్తాను, నా శక్తి మేరకు కమిటీకి సహకరిస్తానని చెప్పి తెలియజేస్తూ మా గురువు గారు గురువుగారితో పాటు రాష్ట్ర నలుమూల నుంచి, రాష్ట్రమే కాదు ఇతర రాష్ట్రాల నుంచి, ఎందుకంటే వీరు కూడా ఇతర రాష్ట్రాల వారే, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చినటువంటి గురుస్వాములు ఇక్కడ దేవుడి యొక్క సేవలో కొనియాడేటువంటి మొత్తం మన కష్టాలను, ఇబ్బందులను, బాధలను అన్ని మర్చిపోయి మరి ఇన్ని గంటల పాటు దేవుడి సేవలో నిమగ్నమైనటువంటి పూర్తిగా మనసు పెట్టి ధ్యాస మొత్తం అయ్యప్ప దేవుడి పైకి తీసుకెళ్ళినటువంటి.